idtv మన ఉనికి మన వాణి.
వైఎస్ఆర్ కాంగ్రెస్ నాయకుడు Posani Krishna Murali U-Turn తీసుకున్నారు. గతంలో TDP అధినేత Chandrababu Naidu, ఆయన తనయుడు లోకేష్, జనసేన అధినేత Pawan Kalyan పై చేసిన బూతులన్నిటికీ తన పార్టీ అగ్రనేత Sajjala Ramakrishna Reddy కారణమంటూ పోలీసుల ముందు చెప్పి షాక్ ఇచ్చారు. ప్రెస్ మీట్కు ముందు సజ్జల నుంచి స్క్రిప్ట్ వచ్చేదని, దాన్నే తాను మాట్లాడేవాణ్ణని, తప్పంతా సజ్జలదే అంటూ పోలీసులకు తేల్చి చెప్పేశారు. అనుచిత వ్యాఖ్యల కేసులో సజ్జలను కూడా ఇరికించేశారు పోసాని. అనుకున్నట్టే అయింది. Posani Krishna Murali U-Turn తీసుకున్నారు. తప్పంతా మరో నేతపై నెట్టేశారు. Chandrababu Naidu, లోకేష్, Pawan Kalyan పై గతంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉన్నప్పుడు చేసిన వ్యాఖ్యలన్నీ తనవి కావని, అదంతా పార్టీ సీనియర్ నాయకుడు Sajjala Ramakrishna Reddy పంపించిన స్క్రిప్ట్ అంటూ పోలీసులకు చెప్పేశారు. తాను అసభ్యకరంగా దూషించానని, తప్పుడు కూతలు కూశానని, అయితే అందుకు కారణం మాత్రం సజ్జలే అని తేల్చేశారు పోసాని. అలాగే తాను చేసిన కామెంట్స్ను వైసీపీ సోషల్ మీడియా నిర్వాహకుడైన సజ్జల భార్గవ్ వాటిని సోషల్ మీడియాలో వైరల్ చేసేశారని కూడా చెప్పారు. రామకృష్ణారెడ్డితో పాటు భార్గవ్ను కూడా అడ్డంగా బుక్ చేసేశారు. ఇలా చెప్పడమే కాదు, నేరాన్ని అంగీకరిస్తూ పత్రాలపై పోసాని సంతకాలు కూడా చేసినట్టు సమాచారం. అన్నమయ్య జిల్లా ఓబులవారిపల్లె పిఎస్లో నమోదైన కేసుకు సంబంధించి పోసాని విచారణకు హాజరయ్యారు. ఇక తాను చేసిన నేరాన్ని అంగీకరించారు. వైసీపీకి రాజకీయ లబ్ధి చేకూర్చాలన్న క్రమంలోనే సజ్జల అండ్ కో ప్రోద్బలంతోనే ఇలా జరిపించినట్టు వివరించారు. Pawan Kalyan, ఆయన భార్య గురించి అనుచితంగా మాట్లాడానని, ఆయన అభిమానులను కావాలనే రెచ్చగొట్టానంటూ ఒప్పుకున్నారు. చంద్రబాబుతో పాటు లోకేష్ కొందరు మహిళలను దూషించానని, వారి పట్ల కూడా అసభ్య వ్యాఖ్యలు చేశానని పోసాని పోలీసులు ఎదుట అంగీకరించారు. తాను చేసిన ప్రతి కామెంట్ కూడా Sajjala Ramakrishna Reddy పంపిన స్క్రిప్టులో భాగమే అంటూ స్పష్టం చేసేశారు పోసాని. ఇక పోసాని తీరుతో వైసీపీ షాక్ గురైంది. ఆయన అలా మాట్లాడతారని ఊహించని పార్టీ నాయకత్వం ఇప్పుడు డ్యామేజీ పూడ్చుకునే క్రమంలో Damage Control ఎలా అని ఆలోచనలు మొదలుపెట్టింది. ఇప్పటికే పార్టీలో ట్రబుల్ షూటర్ లాంటి నేత లేకపోవడం, ప్రస్తుత పరిస్థితిని తట్టుకొని నిలబడేంత వ్యూహరచన చేయలేకపోతూ ఉండడం, TDP జనసేన దూకుడును తట్టుకోలేకపోతూ ఉండడం వైసీపీని ఇబ్బందుల్లో పడేస్తోంది. ఇప్పుడు పోసాని ఇచ్చిన ఝలక్తో పార్టీ మరింత ఎర్రకాటంలో పడింది. సజ్జలతో పాటు భార్గవ్ కూడా ఈ కేసుకు సంబంధించి ముప్పును ఎదుర్కోవడం ఖాయంగా కనిపిస్తోంది. ఈ సమస్యను అధినేత జగన్మోహన్ రెడ్డి, సీనియర్ నాయకులంతా కలిసి ఎలా ఎదుర్కొంటారు అనేది ఆసక్తికరంగా మారింది ఇప్పుడు. మరి ఏ విషయంపై మీ అభిప్రాయాన్ని కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. స్టోరీని లైక్ చేసి షేర్ చేయండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ అప్డేట్స్ కోసం ఐడిటీవీని సబ్స్క్రైబ్ చేయండి.